ప్రస్తుత కపిలవస్తు రాజ్యంలో శుద్ధోదనుడు అనే జ్ఞానవంతుడు మరియు దయగల రాజు ఉండేవాడు. అతని రాణి క్వీన్ మాయా ఒక తెల్లని ఏనుగు తన గర్భంలోకి ప్రవేశించడం గురించి కలలు కన్నారు. ఇది ఒక అద్భుతమైన బిడ్డ పుట్టుకను సూచిస్తుంది. కాలక్రమేణా ప్రిన్స్ సిద్ధార్థ గౌతముడు లుంబినీలోని ప్రశాంతమైన తోటలలో ప్రజాసమాధి పొందింది. స్వర్గం సంతోషించింది మరియు యువరాజు గొప్ప రాజు అవుతాడని లేదా లోతైన ఆధ్యాత్మిక నాయకుడిగా మారతాడని దర్శకులు అంచనా వేశారు. యువ సిద్ధార్థుడు అసాధారణమైన తెలివి మరియు కరుణతో ఆశీర్వదించబడ్డాడు. రాజభవనం యొక్క సంపదలో పెరిగాడు. అతని తండ్రి కింగ్ శుద్ధోదన అతనిని జీవితంలోని కఠినమైన వాస్తవాల నుండి రక్షించడానికి ప్రయత్నించాడు. అతను లగ్జరీ మరియు ఆనందాలతో చుట్టుముట్టబడ్డాడని నిర్ధారించుకున్నాడు. విధి యువరాజు కోసం వేరే ప్రణాళికను కలిగి ఉంది. ఒకరోజు ఉత్సుకతతో సిద్ధార్థ రాజభవన గోడలు దాటి సాహసం చేశాడు. అతని కళ్ళు నాలుగు దృశ్యాలను కలుసుకున్నాయి. ఒక వృద్ధుడు, అనారోగ్యంతో ఉన్న వ్యక్తి, ఒక శవం మరియు సంచరిస్తున్న సన్యాసి. బాధ మరియు మరణాలను చూసి మురిసిపోయిన సిద్ధార్థ హృదయం లోతైన విచారణతో కదిలింది. ఇది అతని పరివర్తన యాత్రకు నాంది పలికింది. సమాధానాలు వెతకాలని నిశ్చయించుకున్న సిద్ధార్థ తన రాచరిక జీవితాన్ని త్యజించాలని నిర్ణయించుకున్నాడు. సత్యాల కోసం అన్వేషణను ప్రారంభించేందుకు తన భార్య యశోధర మరియు వారి నవజాత కుమారుడు రాహులను విడిచిపెట్టాడు. సన్యాసి జీవితాన్ని ఎంచుకుని సిద్ధార్థ అడవుల గుండా తిరుగుతూ వివిధ ఆధ్యాత్మిక గురువుల నుండి మార్గదర్శకత్వం కోరాడు. ఆరు సంవత్సరాల పాటు అతను జ్ఞానోదయం పొందాలని మరియు జనన మరణ చక్రం నుండి విముక్తి పొందాలని ఆశిస్తూ తీవ్రమైన తపస్సు చేశాడు. Powered by Diverse. Siddhartha ధ్యానం చేస్తున్నప్పుడు అతను కోరిక మరియు భ్రాంతి యొక్క స్వరూపుడైన మారా అందించిన ప్రలోభాలను మరియు సవాళ్లను ఎదుర్కొన్నాడు. అచంచలమైన దృఢ సంకల్పంతో సిద్ధార్థ ఈ అడ్డంకులను అధిగమించి ధ్యానంలో లోతైన స్థితిలోకి ప్రవేశించాడు. చివరగా పౌర్ణమి రాత్రి అతనికి జ్ఞానోదయం అవతరించింది. సిద్ధార్థ బుద్ధుడు అయ్యాడు, మేల్కొన్నవాడు, బాధ యొక్క స్వభావం మరియు విముక్తి మార్గంలో లోతైన అంతర్దృష్టిని పొందాడు. బుద్ధుడు తన జీవితంలోని తరువాతి నలభై ఐదు సంవత్సరాలు బోధిస్తూ తన జ్ఞానాన్ని పంచుకున్నాడు. సూత్రాలు అని పిలువబడే అతని ఉపన్యాసాలు నైతికత మరియు బుద్ధిపూర్వకత నుండి వాస్తవికత యొక్క స్వభావం వరకు అనేక రకాల అంశాలను ప్రస్తావించారు. అతను పురాతన భారతదేశం అంతటా పర్యటించాడు, అన్ని వర్గాల నుండి శిష్యులను ఆకర్షించాడు. సంఘ సన్యాసులు మరియు సన్యాసినుల సంఘం అతని చుట్టూ ఏర్పడింది. అతని భారతదేశ పర్యటన పూర్తిగా చేయబడింది.
బుద్ధుని బోధనలు నాలుగు గొప్ప సత్యాలను నొక్కిచెప్పాయి. బాధ యొక్క స్వభావం, దాని మూలం, విరమణ మరియు బాధల ముగింపుకు దారితీసే ఎనిమిది రెట్లు మార్గం. కరుణ, బుద్ధి, జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని ఆయన అనుచరులను ప్రోత్సహించారు. సారనాథ్ మరియు రాజ్గిర్ వంటి ప్రదేశాలలో అతని ఉపన్యాసాలు లోతైన ధర్మాన్ని ఆవిష్కరించాయి, జ్ఞానోదయం వైపు మార్గాన్ని నడపడానికి లెక్కలేనన్ని జీవులను ప్రేరేపించాయి. తన ఎనభైవ సంవత్సరంలో శిష్యులతో చుట్టుముట్టబడిన బుద్ధుడు మహాపరినిర్వాణంలోకి ప్రవేశించాడు. ఇది పునర్జన్మ చక్రం నుండి చివరి విముక్తి. అతని భూసంబంధమైన ప్రయాణం ముగిసింది, కాని అతని బోధనలు యుగాలుగా ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి, బౌద్ధమతం యొక్క పునాదిని రూపొందించాయి మరియు ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక అన్వేషకులను ప్రభావితం చేశారు. గౌతమ బుద్ధుని జీవితం విలాసవంతమైన రాజభవనం నుండి సన్యాసి సంచారం మరియు అంతిమ జ్ఞానోదయం వరకు గాఢమైన పరివర్తన మరియు కరుణ యొక్క సాగా. అతని వారసత్వం శాశ్వతమైన స్ఫూర్తిగా నిలిచి మానవాళిని జ్ఞానం, కరుణ మరియు అంతర్గత శాంతి మార్గం వైపు నడిపిస్తుంది.